Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 24వ తేదీ 5వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో పలు వరుసలో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దుల రేట్లు అయితే ఈ వారం ఏ విధంగా కొనసాగుతున్నాయి మనమైతే ఈ వీడియో ద్వారా సేకరిద్దాం. మనమైతే ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. రెండు కూడా మంచి గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళలోనాయన ఇవి?
అన్న, నాలుగు పళ్ళునా.
రెండు కూడా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.35.
1.35, 1,35,000, 1,35,000 చెప్తున్నారు. గెలల భరోసా మరి?
కట్టినాక డబ్బులు.
అంతే అంటే ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారం?
రెండు జతలు వేసుకొచ్చిటేనే ఒక జత పోయినాయి.
ఇక్కడే పోయినా? ఎంత పోయినా?
అవి 1,06,000 పోయినా.
1,06,000. మంచి సైజులే. నెంబర్ చెప్పండి మీది.
బొమ్మలు 799.
799.
52.
52.
17.
17.
442.
442. ఎక్కడి నుంచి వచ్చారు?
కందనాతి.
మన కందాంతి వాసస్సులో, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. ఏం చెప్తున్నారు?
1,70,000.
1.70, 1,70,000 ఫ్రెండ్స్. మరి 1,70,000 చెప్తున్నారు. ఈ కార్డుతో పాటు ఇది ఒకటి. అదే సింగిలా?
సింగల్, అది 60.
ఏనా పళ్ళు?
సొగల్ పెద్ద.
అన్ని కలిపింది. ఇవి పళ్ళు?
ఇది ఆరు పళ్ళు, ఇది వేసింది.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కప్నాలాపురం.
నాగలాపురం వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
9133.
9133.
7133.
7133.
82.
82. మీ పేరు?
మా పేరు మల్లికార్జున.
మరి భరోసా ఏమి సార్ సేద్యానికి గిట్ని?
గ్యారంటీ ఇస్తాం.
రైట్. ఎన్ని జతలు వచ్చాయి? ఇవైనా ఇంకేమైనా ఉన్నాయా? ఇక్కడ కనిపిస్తున్న మనకు దేశీయ సీమ కాడు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.30.
1.30, 1,30,000, 1,30,000 గాను. ఏమైనా పళ్ళలో ఉన్నాయా? రెండు కలిపినాయి. భరోసా సేద్యానికి?
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కప్టి.
మన కప్టి వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఏదైనా ఇంకా తెచ్చినారా? నెంబర్ చెప్పండి మీది.
63.
63.
05.
05.
86.
86.
01.
01.
57.
57. ఇంకోటి ఏ రేట్లో ఉన్నాయన్నా జత?
1.20.
1.20. ఎన్ని పళ్ళనా? రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.40, 1,40,000, 1,40,000 చెప్తున్నారు. ఎన్ని జతలు మొత్తానికి ఈ వారము?
మనవి ఆరు జతలు.
బాబు, ఆరు జతలే వచ్చినాయి.
ఆరు జతలు. అయితే ఒక జత పోయేదనా?
ఇక్కడే పోయినాయి. ప్రస్తుతానికి ఏ రేట్ల నుంచి ఏ రేటు వరకు ఉన్నాయన్నా?
1.30 తా నుంచి ఉన్నావునా.
అవి ఏం చెప్తున్నారు లాస్ట్?
1.30.
1.30. నడుంవి?
అవి కానీ 1.30.
Same rate. మన అలసందుగుతి వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మరి ఇంటికాడికి పోతే కూడా గెలలు కట్టుకొని రేటు మాట్లాడుకోవచ్చు.
గ్యారంటీ ఇస్తాం.
నెంబర్ చెప్పండి మీది.
93.
93.
46.
46.
76.
76.
74.
74.
36.
36. ఇవేం చెప్తున్నారు కాడి?
1.25 చెప్పు.
1,25,000, 1,25,000 చెప్తున్నారు. ఇవన్నా అన్ని రైతుల దగ్గర పోయి పరిచికెళ్ళి వేసుకొచ్చినా?
పరిచయం.
రైట్. చెప్తున్నారు పెద్దనా?
1.15.
1.15, 1,15,000, 1,15,000 గాను. ఈయన పళ్ళు? రైట్. ఈ జత ఇవి కూడా నేరుగా మాట్లాడుకోవచ్చు. 1,10,000, 1,10,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా ఈ వారం చిరతలు వేసుకొచ్చినావా?
చిన్న పట్టుకొచ్చింది.
పైన ఇవి ఏం చెప్పిన రేటు?
40.
1.40, 1,40,000. పళ్ళు రెండు కూడా నాలుగు నాలుగు. ఎన్ని జతలు వచ్చినాయి మొత్తానికి?
ఐదు జతలు వేసుకొచ్చి రెండు జతలు.
ఐదు జతలు వేసుకొచ్చినాయి. మొత్తానికి రెండు జతలు పోయినాయి, మూడు జతలు ఉన్నాయి. రైట్. మన రాతన వాసిసులు భాస్కర్వి. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయా? రెండు కూడా. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.35, 1,35,000 ఫ్రెండ్స్. మరి 1,35,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నారు. రెండు కూడా ఆరు ఆరు పళ్ళలో ఉన్నాయట. భరోసా బాగున్నాయా సేద్యానికి గిలాలో? ఎక్కడి నుంచి వచ్చారనా? కడవిలో వ్యాసెస్లో, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది. 76 80 80 60 లాస్ట్ 40. ఏనా అయిపోయినంత ఇది? 1.50, 1,50,000. పళ్ళు రెండు కూడా. ఎక్కడి నుంచి వచ్చారనా? ఎప్పడం వాసెస్లు. ఫ్రెండ్స్, మరి కాడిపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి మరి 800008781918, 8008781918 నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా కనిపిస్తుంది. మొత్తానికి ఈ వారం మరి హిమకాడీలే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఏం చెప్తున్నారవ్వా?
1.25.
1.25, 1,25,000, 1,25,000 చెప్తున్నారు. ఏమన్నా మరి పళ్ళు ఉన్నాయి, కలిపినాయి? రెండు కూడా భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
నాగరావు.
నాగరాల వాసిస్తులు, కర్ణాటక. ఈ కాడితో పాటు అవి మీవేనే? అవి ఏం చెప్పినారు?
1.15.
1.15. పళ్ళు?
అడవలేసి.
రైట్. నెంబర్ చెప్పండి మీది.
97.
97.
01.
01.
62.
62.
16.
16.
80.
లాస్ట్ 85. ఫ్రెండ్స్, మరి వారం చాలా తక్కువ పళ్ళ వరుస, మొత్తం ఎద్దు సైజే కనిపిస్తున్నాయి మనకు ఎక్కడ చూసినా.
అన్నా, ఏం చెప్తున్నారు కాడి రేటు?
160.
160, 1,60,000, 1,60,000గా చెప్తున్నారు. మరి ఏనా పళ్ళు ఉన్నాయి, కలిపినాయి?
ఆరు పళ్ళు.
రెండు కూడా భరోసా బాగున్నాయా?
బాగానే.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మాది ఎరుగుంటపల్లె.
ఎర్రగుంట్లపల్లె వాసస్సులు, నంద్యాల డిస్టిక్. నెంబర్ చెప్పండి మీది.
95.
95.
73.
73.
67.
67.
72.
72.
53.
లాస్ట్ 53. జబర్దస్త్ నా. ఫ్రెండ్స్, మరి ఈ వారం పళ్ళ వరుసలో సీమ ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఫుల్ వీడియోలో కలుసుకుందాం. మార్కెట్ అయితే మంచి బాగానే కనిపిస్తుంది.